మన భారతదేశ ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాదుల శిబిరాలను చాలా వరకు మనం ధ్వంసం చేయగలిగాం. అంతటితో పాకిస్తాన్ ఊకుంటుంది అనుకున్నాం, కానీ పాకిస్తాన్ రెచ్చిపోయింది. రెండో రోజు ఉదయమే భారత్ పైకి మిసైళ్లను ప్రయోగించింది. ఒక్క చోట రెండు చోట్ల కాదు, దాదాపు పదహైదు ప్లేసెస్, భారతదేశంలోని ఫిఫ్టీన్ ప్లేసెస్లో మిసైళ్లను ప్రయోగించారు. ఎక్కడెక్కడో కాదు, మొత్తం వచ్చేసి రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ ఇలా మెయిన్ మెయిన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఎయిర్పోర్ట్లను మెయిన్గా టార్గెట్ చేసుకున్నారు. అలా టార్గెట్ చేసుకుని మిసైళ్లను వదిలారు. ఇలాంటిదేదో జరుగుతుందని భారతదేశం ముందుగానే పసిగట్టి వెంటనే యాంటీ డ్రోన్ సిస్టమ్ను యాక్టివేట్ చేసి వాళ్ళు ఏదైతే ప్రతి మిసైల్ని పంపించారో వాటన్నిటిని మన మన సుదర్శన చక్రంతో తిప్పికొట్టేశారు. ఈ సుదర్శన చక్రాన్నే మన భారతదేశం ఆర్మీ వచ్చేసి ఎస్ ఫోర్ హండ్రెడ్గా పిలుస్తుంది. అసలుకు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ని సుదర్శన చక్రంగా ఎందుకు పిలుస్తారో తెలుసా? ఎందుకంటే మన మహాభారతంలోని మన చరిత్రలో శ్రీకృష్ణుడు చాలాసార్లు కొన్ని అత్యవసరమైన పరిస్థితుల్లో ఈ సుదర్శన చక్రాన్ని ఉపయోగిస్తాడు. ఈ సుదర్శన చక్రం ఎలాంటిదంటే దానికి ఏదైతే మనం టార్గెట్ ఇస్తామో ఆ టార్గెట్ని కంప్లీట్ చేసిన తర్వాతే అది రిటర్న్ అవుతుంది. సేమ్ అదే విధంగానే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ని కూడా మన భారతదేశం పేరుగానిస్తుంది అన్నట్టు, సేమ్ ఈ సుదర్శన చక్రం లాగానే. అందుకే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ని సుదర్శన చక్రగా పిలుస్తారు. అసలుకి ఈ సుదర్శన చక్ర అదే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్లో ఏముంటాయో ఒకసారి చూద్దాం మనం. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్లో రెండు బ్యాటరీలు ఉంటాయి, ఆరు మిసైల్ లాంచర్లు ఉంటాయి, అలాగే ఒక రాడర్, అంటే చాలా మోడర్న్ టెక్నాలజీ ఉన్నటువంటి రాడర్ ఒకటి ఉంటుంది, అలాగే కంట్రోల్ సెంటర్, ఇవే ఉండేది. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్లో మొత్తం టూ బ్యాటరీస్ అనుకున్నాం కదా, ఈ టూ బ్యాటరీస్లో ఒక్కొక్క బ్యాటరీ వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ మిసైల్స్ను ప్రయోగించగల శక్తి ఉంటుంది దీనికి. అంటే ఒక్కొక్క బ్యాటరీనే వన్ ట్వంటీ ఎయిట్ మిసైల్స్. అంటే ఇవి ఎలా పనిచేస్తున్నాయంటే దాదాపు six hundred kilometres six hundred kilometres దూరంలో ఉండగానే అక్కడ వచ్చేది ఎయిర్ క్రాఫ్ట్ల, క్షిపణుల, ఆ యుద్ధ విమానాల అది ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని గుర్తు చేస్తాయి. అప్పుడే సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నప్పుడే గుర్తు చేస్తాయి. అలాగే వాళ్ళు పంపించేది ఏదైనా కానీ మనం నాశనం అంటే ధ్వంసం చేసేయాలంటే ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నప్పుడే మనం చేసేయచ్చు. ఇందులో ఉన్నటువంటి ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్లో ఉన్నటువంటి రాడర్ ఏదైతే ఉందో మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో పనిచేస్తుంది. ఇందులో ఒక్కొక్కటి ఒకేసారి త్రీ హండ్రెడ్ మిసైల్స్ని గుర్తించగల శక్తి ఉంటుంది. అలాగే థర్టీ సిక్స్ మిసై థర్టీ సిక్స్ మిసైల్స్ని ఒకేసారి ఛేదించగలదు. అలాగే ఎస్ ఫోర్ హండ్రెడ్లో ప్రతిసారి ఒక నాలుగు మిసైళ్ళు ఉంటాయి ఒక్కొక్క దాంట్లో. ఇందాకే మనం చెప్పాం కదా అది ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్లోనే మనం వాటిని నాశనం చేయొచ్చని. అలాంటి దానికోసం మన దగ్గర మిసైల్స్ ఉంటాయి. ఎలాంటివి అంటే ఇందులో మొత్తం నాలుగు నాలుగు ఉంటాయి. ఒకటి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది, ఒకటి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది, అలాగే ఇంకొకటి వన్ ట్వంటీ కిలోమీటర్స్, ఇంకొకటి వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే ఉందో ఇది టూ థౌజండ్ సెవెన్లో రష్యా తన ఆర్మీలో ప్రవేశపెట్టింది. తర్వాత ఇప్పుడు ఎస్ ఫైవ్ హండ్రెడ్ని కూడా డెవలప్ చేస్తున్నారు వాళ్ళు, రష్యా వాళ్ళు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మన మిలిటరీ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని చాలా మోడర్న్ టెక్నాలజీలోకి తీసుకురావాలి అని ఆయన అనుకున్నాడు. అందులో భాగంగానే మన ఎయిర్ ఫోర్స్లో టూ థౌజండ్ ఎయిటీన్లో అనుకుంటా రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు మన భారతదేశానికి పర్యటనకు వచ్చాడు. అప్పుడు ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ డీలింగ్ జరిగిందనమాట మన భారతదేశానికి రష్యాకి. కేవలం ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ను ఒక ఐదు కొన్నారనుకుంటాను. దీనికోసమే ముప్పై ఐదు వేల కోట్లు ఈ ఒప్పందంలో భాగంగా మూడింటిని ఇప్పటికే ఇచ్చేశారు. ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి, రెండు వేల ఇరవై రెండులో ఒకసారి, రెండు వేల ఇరవై మూడులో వరుసగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి అప్పగించేశారు. ఆల్రెడీ మన డిఫెన్స్ సిస్టమ్ వీటిని ఉపయోగిస్తుంది. మిగతా రెండింటిని రెండు వేల ఇరవై ఆరు లోపల ఇస్తామని చెప్పారు. ఇలాంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ని మనం కనుక కొనుగోలు చేస్తే ప్రపంచ దేశాలు అంటే మెయిన్ అమెరికా చాలాసార్లు బెదిరించింది వీటిని మనం కొనకూడదని. అయినా మన నరేంద్ర మోడీ గారు మాత్రం తగ్గలేదు ఈ విషయంలో. ఈరోజు ఒకసారి ఆలోచించండి, నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఆ డెసిషన్ తీసుకోకపోతే ఎలా ఉండేది? ఇప్పుడు నిన్న జరిగినటువంటి మిసైల్ దాడుల్లో ఎలా ఉంటుండే ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్రం కనుక లేకుంటే? ఒకసారి ఆలోచించండి. మొత్తం పదహైదు ప్లేస్లో టార్గెట్ పెట్టేశారు వాళ్ళు. ఇప్పుడు ఈ సుదర్శన్ చక్రని, అదే ఎస్ ఫోర్ హండ్రెడ్ని భారతదేశం యొక్క బాహుబలిగా అందరూ కీర్తిస్తున్నారు. ఫ్రెండ్స్, నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.